Praise the Lord. Good morning. ఈరోజు దేవుని వాగ్దానం యెషయా 54వ అధ్యాయం 15వ వచనం. నీకు విరోధముగా గుంపు కూడు వారు నీ పక్షపు వారగుదురు. ఆమెన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ లోకంలో జీవిస్తున్న మనకు ఎంతో మంది విరోధంగా లేస్తూ గుంపు కూడి మనకు హాని చేయాలని ప్రయత్నిస్తూ ఉంటారు. వారి నిమిత్తము మనము కృంగిపోవాల్సిన అవసరం లేదు. గాని ఈరోజు ప్రభు సెలవిస్తున్న వాగ్దానం, నీకు విరోధముగా గుంపు కూడు వారు నీ పక్షపు వారగుదురు. ప్రభువే వారిని నీ పక్షపు వారగునట్లు మార్చగలరు. విరోధుల గురించి, శత్రువుల గురించి ఆలోచించి నీవు బాధపడవద్దు గాని ఈ వాగ్దానమును నమ్మి విశ్వసించినట్లయితే తప్పక దేవుడే కార్యము చేయగలరు. ప్రార్థన. ప్రియా పరలోకపు తండ్రి, ఈ మాటలు వింటున్న ప్రతి వారి జీవితంలో ఈ వాగ్దానము నెరవేర్చి వారిని, వారి కుటుంబాలను దీవించి ఆశీర్వదించండి. యేసు నామములో అడుగుచున్నాము తండ్రి. ఆమెన్, ఆమెన్, ఆమెన్.